రానున్న ఎన్నికలలో ఓటర్ల సౌలభ్యం కొరకు పోలింగ్ కేంద్రాల మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నామని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బుధవారం స్థానిక కలెక్టరేట్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఓటర్ల పేర్లు, చిరునామాల మార్పులు చేర్పులపై నమోదయ్యే దరఖాస్తులను తక్షణమే పరిష్కరిస్తున్నామని జిల్లా కలెక్టర్ చెప్పారు. మృతుల ఓటర్లను జాబితా నుంచి తొలగించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. రాజకీయ పార్టీలు తమ అభ్యంతరాలపై లిఖితపూర్వక ఫిర్యాదులు చేయాలన్నారు. ఓటర్ల జాబితాలో సవరణలపై వచ్చిన ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుంటున్నామన్నారు. గతేడాది ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు 2,28,622 దరఖాస్తులు వచ్చాయని, అందులో 1,84,667 దరఖాస్తులు పరిష్కరించామని, 34,344 దరఖాస్తులు తిరస్కరించగా 9,611 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఎప్పటికప్పుడు దరఖాస్తులు పరిష్కరిస్తున్నామని, సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల సిబ్బందికి ఈవీఎంల శిక్షణ కొరకు యంత్రాలను ఎంపిక చేసిన తదుపరి రాజకీయ పార్టీలకు సమాచారం ఇస్తామన్నారు. ఎన్నికలకు సంబంధించిన ప్రతి ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని వివరించారు. వివిధ పార్టీ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జనరేట్ అవుతాయి. సప్లిమెంట్స్ అంటే రన్నింగ్ సీరియల్ నెంబర్తో ఉంటుంది. రన్నింగ్ సీరియల్ నెంబర్తో అంటే ఏదైతే ఫైనల్ పబ్లికేషన్ అయిందో ఆ సీరియల్ నెంబర్ లాస్ట్ నెంబర్ నుంచి ఉంటుంది. సో డోర్ నెంబర్ సార్టింగ్ అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ చేస్తుంది. సో వీళ్ళు చేయడానికి లేదు, వీళ్ళు సార్టింగ్ బట్టి సార్ట్ అవుతుంది. సో బట్ ఎనీహౌ మ్యాక్సిమం ఆ పోలింగ్ పరిధిలో ఉన్న పోలింగ్ స్టేషన్లో వాళ్ళందరికీ కూడా అదే పోలింగ్ స్టేషన్ రోల్లో ఉండేట్టుగా we are planning. So చిన్న చిన్న తప్పులు ఏదైనా ఉంటే then we are rectifying something ఏదైనా రెక్టిఫికేషన్ ఉంటే rectification we are doing it. Okay, so ఇప్పటికీ ఏదైనా ఈ మధ్య కాలంలో ఫైనల్ పబ్లికేషన్ తర్వాత డెత్ కేసెస్ కానీ లిస్టుకి వస్తే మీరు ఫామ్ 7 ఇవ్వచ్చు. ఈ మధ్యలో అంటే ఫైనల్ పబ్లికేషన్ తర్వాత ఏదన్నా డెత్స్ కానీ ఇవి కానీ ఉంటే then we can final. ఫైనల్గా నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ మనం సపరేట్గా లిస్టులు తయారు చేస్తాం. ఏఎస్డి లిస్ట్ అంటారు. ఏఎస్డి అంటే ఆబ్సెంటీస్, షిఫ్టెడ్, డెత్. ఇవి లిస్టు సపరేట్గా తయారు చేసి ఇస్తారు. అంటే ఏంటంటే వీళ్ళు ఎవరైనా ప్రాబుల్గా షిఫ్టెడ్, ప్రాబుల్గా డెత్ అయిన కేసులు ఏదైనా ఉంటే రోల్ ఫైనల్ అయిన తర్వాత, సో అటువంటి లిస్టులు సపరేట్గా మనం పోలీస్ స్టేషన్లో పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది, అంటే పిఓ దగ్గర ఉంటుంది. అది మీ ఏజెన్సీ కూడా చూపిస్తారు. And show that this is from voter ఈరోలకు సంబంధించింది. ఏదన్నా మీ అబ్జెక్షన్స్ ఏదన్నా ఉంటే then you can raise before your EROs. మీ ఎవరైతే ఇప్పుడు ఈఆర్ఓస్ ఉన్నారో మీటింగ్స్ చేస్తున్నారో మీతో, వాళ్ళతో మీరు రైజ్ చేయొచ్చు. సో అంటే నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, ఆల్మోస్ట్ ఆల్ ఇవి ఫైనలైజ్ అయిన పోలింగ్ స్టేషన్స్, దీంట్లో పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. సో మీకేంటంటే ఇప్పుడు నేను చెప్పిన గైడ్ లైన్స్ చెప్పాను మీకు. ఆ గైడ్ లైన్స్ ఏదన్నా వైలేట్ అవుతున్నట్టుగా, ఏదన్నా ఇబ్బంది ఉన్నట్టుగా మీరు చెప్తే దాన్ని బట్టి ఫర్దర్గా EROs will propose that cases.